నువ్వు చెప్పొద్దు, నేను కూడా చెప్పను, ఇట్లాగే జరుగుతుంటామంటే కుదరదు. తర్వాత జీవితం అదో పాతాళానికి వెళ్ళిపోద్ది. నిండు నూరేళ్ల జీవితాలు శాపంగా మార్చుకోకూడదని దేవుని వాత్సల్యాన్ని బట్టి మిమ్మల్ని బ్రతిలాడుకుంటున్నాను. ఒక్కొక్కసారి కొన్ని విషయాలు నేను వింటున్నప్పుడు నా హృదయం బద్దలైపోతుంది. ఎందుకో గత రాత్రి ఆ కల్లో బంగారు చిన్నది, పదహారేళ్ల వయసు, తన కళ్ళు కనిపించట్లేదు. గోతులో పడిపోద్దేమో, ఏ లారీ కింద పడిపోద్దో, ఏ బస్సు కింద పడిపోద్దో, ఏ ముళ్ళలో పడిపోద్దో, ఎవరి ద్వారా ఎలా నాశనం అయిపోద్దో తెలియని పరిస్థితిలో ఉంటే కళ్ళ మీద చేపెట్టి అట్లాగా కన్నీళ్ళతో ప్రార్థన చేస్తున్నా, ఈ బిడ్డని ప్రభువా ఈ కళ్ళు తెరిపించు, నిజమైన అందాన్ని చూసే కళ్ళు తెరిపించు, పరిశుద్ధ అలంకారాన్ని గమనించే కళ్ళు తెరిపించు. మనోనేత్రం మన మనసులో దాచబడింది ఏమీ లేక అంత బహిరంగంగా తన వ్యక్తిగత జీవితంలో చిన్న వయసు కనుక ఉన్నది ఉన్నట్లు మాట్లాడడం, సత్యం మాట్లాడడం, అమాయకంగా ఉన్నది ఉన్నట్టుగా చెప్పుకొని పెద్దల సలహా పొందడం, అది ఒక వ్యక్తిగత జీవితానికి ఆధ్యాత్మికమైన అనుభవానికి ఆశీర్వాదమైన సంగతి మనం గుర్తించాలి. అందుకే బైబిల్లో రాసింది హిమము వలె. ఆమేన్. మొదట నేనేం చెప్పాను? ఫస్ట్ ఏం చెప్పాను? సూర్యుని వలె. సెకండ్ చంద్రబింబము వలె. థర్డ్ హిమము వలె. నాలుగో చెప్తున్నాను మెరుపు వలె, లైట్నింగ్, మెరుపు వలె. నీవు లేవాలి, ప్రకాశించాలి. ఆల్రెడీ ఆయన నీ మీద ఉదయించి ఉన్నాడు. ఆ ఉదయించిన దాన్ని ఎన్లైట్ చేయాలి, ప్రకాశింప చేయాలి. దానికి నీవు చేయవలసింది ఏంటంటే నేను మెరుపు వలె ప్రకాశించాలి. ఎవరైనా మెరుపుని అలా చూస్తూ ఉంటారండి? అసలు మీరు చూసేంతసేపు ఆ మెరుపు ఉంటుంది అసలు? బైబిల్లో రాసింది తూర్పున అలా ప్రారంభమై మరుక్షణం పడమటిలో మరుగైపోద్ది. ఆ థండర్స్, ఆ మెరుపులు, ఆ ఉరుములు వస్తా ఉన్నాయనుకో, ఎవరు భయపడ్డు? ప్రతి ఒక్కడికి భయమే ఆ మెరుపులు ఉరుముల్ని చూస్తా ఉన్నప్పుడు. ముసలోళ్ళు కొంతమంది చెప్తారు, కళ్ళు పోతాయి, లోపల రారా, కళ్ళు పోతాయి, చూడబాక కళ్ళు పోతాయి. చూసారండి, మెరుపుని చూడలేరు, చూస్తూ ఉండలేరు. అలా మెరిసి అలా అంతరించిపోద్ది, కానీ గుండెల్లో దడ పుట్టిస్తుంది. మెరుపు వలె మీరు ప్రకాశించాలి. ఆమేన్. నిర్గమకాండంలో మనం చదువుతాం దీని గురించి ఒక చిన్న వాక్యం, పంతొమ్మిది పదహారు నిర్గమకాండంలో రాయబడింది చిన్న ఒక వాక్యం, నైన్టీన్ సిక్స్టీన్.
సూర్యోదయం ఉదయమైనప్పుడు ఆ పర్వతం మీద ఉరుములను మెరుపులను సాగుల మేఘము బోర యొక్క మహాధ్వనియు కలుగగా పాళెములోని ప్రజలందరూ వణకిరి.
ప్రార్థన జరుగుతున్న కొండ మీద ఉరుములు మెరుపులు మెరుస్తున్నాయట, ఉరుములు ఉరుముతున్నాయట, మెరుపులు మెరుస్తున్నాయట. అల్లంత దూరాన్ని ఉన్నారు ఇశ్రాయేలు ప్రజలు, గుడారాలు వేసుకున్నారు, అంత దూరాన్ని ఉన్నారు. ఆ అంత దూరాన్ని ఉన్నటువంటి వాళ్ళు ఇలా కొండ మీద చూసి, కొండ మీద ఉన్నటువంటి ఆ మెరుపుని, ఆ ఉరుమును చూసి గడ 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 గడపోతున్నారు. ఏమంటారా గడగడలేకపోతున్నారంటే ఆ ఉరుములు, అదిగో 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 ఆ మెరుపు, మెరుపు మెరిసినట్టుగా మీ బ్రతుకులు మెరుస్తూ ఉండాలని లేఖనం హెచ్చరిస్తుంది. నువ్వు లేస్తే నువ్వు మెరుస్తావు, నువ్వు మెరిస్తే నిన్ను చూస్తున్న ప్రజలు ఉన్నారే నీ శత్రువులు, నిన్ను చూసి పెద్ద విరుస్తున్నారే, ఓ దీని బతుకు నాకు తెలియదు అంటున్నారే, వీడి బతుకు నాకు తెలియదు అని అంటున్నారే, వాళ్ళందరట నిన్ను చూసి ఆ మెరుపులో ఉన్నటువంటి ఆ ప్రశాంతత, ఆ యొక్క మహిమను చూసి గడ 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 వణికిపోతారట. దేవునికి స్తోత్రం. ఇప్పుడు నిన్ను చూసి జనం భయపడుతున్నారా, లేక నిన్ను చూసి నిన్ను రాసుకుంటూ రాసుకుంటూ తిరుగుతున్నారా? ఒకసారి ఆలోచించండి. నీ దగ్గర లూజు ఉంటే లూజు, ఆ లూజును బట్టి నీ మీద మా పడుతూ నీతో సరసాలాడుతూ సరదాలాడుతూ జోకులాడుతూ మీతో సమయం అంతా వ్యర్థపరుచుకుంటున్నారు. కానీ మెరుపులాగా మనం మెరవాలి. ఆమేన్. Praise the Lord. Hallelujah.
ఆ ప్రకాశం నీ ఆధ్యాత్మికమైన జీవితంలో కనిపించు. పక్కింటోళ్ళు నీ దగ్గరకు వచ్చి, అమ్మాయి నేను నిన్న సినిమాకి పోయాం, అంత చూస్తే నువ్వు చూస్తే బాగుండు, నువ్వు వస్తానంటే చెప్పి ఈరోజు మళ్ళా పోదాం అని అన్నారంటే నువ్వంటే వాళ్ళకి భయం లేదని అర్థం. నువ్వంటే వాళ్ళకి భయం లేదని అర్థం. మెరుపు లేదు నీలో, ఆ మెరుపులాగా ప్రకాశించే ఆత్మీయత లేదు. ఎందుకంటే ఈరోజు నేను సినిమాకి ఎందుకు పిలిచాడంటే అప్పుడప్పుడు సినిమా కథలు వాళ్ళ దగ్గర ఎంత అది అప్పుడప్పుడు పుస్తకాలు తీసుకొని వచ్చి చదువుతుంటావు కనుక దీనికి ఆ పిచ్చి లోపల ఉంది, పైకి మళ్ళీ ఏమి లేనట్టు కనబడుతుంది అని చెప్పి భయం లేకుండా నీతో ప్రవర్తిస్తారు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఒకసారి నేను వాక్యం చెప్తున్నా, సాతాను గాడు వచ్చాడు. వాక్యం చెప్తానే ఉన్నానా, నాతో ఏమంటున్నాడు తెలుసా? బ్రహ్మాండంగా చెప్తున్నా వాక్యం, నీకంటే బ్రహ్మాండంగా నేను చెప్తానన్నాడు. నిజమే, యేసు ప్రభువుకే వాడు రెఫరెన్సులు చెప్పి వాక్యం చెప్పాడు. వాడు తక్కువడు కాదు. పలానా కీర్తనలో పలానా దగ్గర ఇట్లా రాసిన గురించి అని చెప్పి యేసు ప్రభుకి చెప్పాడు. ఆడు పెద్ద ప్రసంగికుడు, నేను ప్రసంగం చేస్తే ఆడికేం భయం? పాట పాడాననుకో, పోజులు పోజులుగా పాడాననుకో, ఓరి నీ పోజులు నాకు తెలుసులేరా, ఏ నేను అసలు నేను మ్యూజికల్ డైరెక్టర్ని, ఏ నేను రెక్కలు ఎలా విప్పానంటే పిల్లలు గోవులు వాయించినట్టుగా వాయిస్తాను, ఆ ఆ రాగాలు ఆ ఆనందాలు అవి వేరురా, నీకేం తెలుసు, నేను అట్లా పాడుతాను అంటాడు వాడు. అందుకని నేనేం చేశానంటే, సరేరా నీకు పాటలు తెలుసు, ప్రసంగాలు తెలుసు, సరే నాతో మోకరించు, నాతో మోకరించు, అదొక్కటి నాకు తెలియదులే అంటాడు. Praise the Lord. Praise the Lord. Sharada కాలనీలో ఒక ఆయన వచ్చేవాడు, ఒక ఆయన వచ్చేవాడు. నేను ఉన్నానని తెలిస్తే ఫోన్ చేసి అల్లా వచ్చేవాడు. వస్తే నన్ను కూర్చొనియుడు, నిలబడినీయుడు. ఇక వ్యవహారం చెబుతానే ఉంటాడు. చైన్ వ్యవహారం మనం ఒకతనం తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి జోకులు చెప్పి వ్యవహారం చెబుతానే ఉంటాడు. ఒక రోజంతా నాకు వేస్ట్ అయిపోయింది. ఇంకొకసారి ఎక్కడికో క్యాంప్ వెళ్ళి వచ్చా. ఆ రోజు నాకు బిజీ వర్క్, ఈయన వస్తే పనులు ఏదో చెప్తానే ఉంటాడు.
హలో ఎక్కడ కోటాలో అంటాడు, మిమ్మల్ని తీసుకెళ్ళంటాడు, ఎంతమంది వచ్చారంటాడు. ఇదే ఎవరు చెడ్డ మాట కాదేమి, మంచిదే కానీ ఎవరు మాట్లాడుతుంటారు ఓ దానికి ఒకటి. మూడోసారి నేను ప్రార్థన చేసుకున్నా, ప్రభువా నేను ఇప్పుడు మందిరానికి వెళ్తున్నా, ఆయన వస్తాడు, నా టైం అంతా నాశనం అయిపోతుంది ప్రభువా, ఏం చేయాలి అర్థం కాలేదంటే వచ్చా. వస్తే నాకంటే ముందు వచ్చి కూర్చో ఉన్నాడు, అరగంట ముందు వచ్చాను మీ కొరకని. సరే అని పలకరించి స్నానం చేసుకుని వచ్చి నేను సాపలకు తీసుకొని కాస్త గదిలో పోయి ప్రార్థన చేసుకున్నాను రమ్మన్నా. నాకు అర్జెంటు పని అన్నాడు. అర్థమైందండి? నాకు అర్జెంటు పనికి వెళ్ళాలన్నాడు. ఆహా, అర్జెంటు పని ఉంటే ఉందిలే, కొంచెం ప్రార్థన చేసుకున్నా ఒక గంట సేపు అన్నా. కుదరదన్నా, నాకు పోవాలన్నా, అర్జెంటు పని నేను చూసిపోతానని వచ్చాడు. వెళ్ళిపోయాడు. మరలా మధ్యాహ్నం వచ్చాడు. ఏడు రెండు గంటలకి నేను మంచి బిజీలో ఉన్న వర్క్ చేసుకుంటున్నా, మ్యాగజైన్ వర్క్. వచ్చాడు. అన్న ప్రార్థన చేసుకున్న పదాన్న నాకు అర్జెంటు పని వెళ్ళిపోయాడు. మరి చూశారండి, సాతాను సంబంధులు మనల్ని చూసి భయపడాలి అంటే మనం ఆధ్యాత్మికమైన స్థితిలో నిలిచి ఉండటం వాళ్ళు చూడాలి చూడాలా. వాళ్ళతో కూడా నువ్వు సరదాలు పెడతా సరదాలు పడుతా నవ్వుతా ఈకలిస్తూ ఉన్నావు అనుకో, ఇక అయిపోయింది ఈ పరిస్థితి. మెరుపు వలె, ఆమేన్. రకరకాల చెట్లు ఉంటాయండి, రకరకాల చెట్లు ఉంటాయి. ఆ చెట్ల మీదకి ఎక్కి చిన్నప్పుడు ఆడుకునేవాళ్ళం, కోతి కొమ్మంచి ఆడుకునేవాళ్ళం, ఎగిరేవాళ్ళం, దూకేవాళ్ళం. అబ్బో చింత చిగురు దీని పళ్ళు పులిసిపోయి బాగా ఆడుకునేవాళ్ళం. అదే సమయంలో ఈత చెట్టు ఎప్పుడు ఎక్కల, ఎందుకని దాని దగ్గర ఆడుకునేదానికి కుదరదు. గమనించండి, ఈత చెట్టు ఎక్కామనుకో, కోతి కమ్మ చిన్న జర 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 జారామనుకో, పొట్ట చీల్చుకోకుండా కోతులు బయటకు వస్తాయి. ఎక్కడైనా ఆడావు కానీ ఈ ఈత చెట్టు దగ్గర పోయి ఆటలు ఆడుకో. ఆమె ఖర్జూరపు చెట్టు, ఈత చెట్టు ఒకటిగానే ఉంటాయి, ఏం పెద్ద వ్యత్యాసమే ఉండవు. ఈ తాటి చెట్టు, ఈ కొబ్బరి చెట్టు, పోక చెట్టు, ఇవన్నీ ఒక ఫ్యామిలీ, ఒకే కుటుంబానికి చెందినవి. దీనికి కొమ్మలు లేవు. ఇది ఆకాశం చూస్తూ ఉంటుంది.
ఈ చెట్టు దగ్గర పోయి నువ్వు మాట్లాడడానికి కుదరదు, ఎందుకంటే ఇది ఆకాశాన్ని చూస్తున్న చెట్టు. నీ వ్యక్తిగత జీవితంలో ఈ రోజున నీవు ఇటు చూస్తున్నావా, ఇటు చూస్తున్నావా, పక్క చూపులు చూస్తున్నావా, నేల చూపులు చూస్తున్నావా? నీ చూపు ఎటుంది? నీవు ఆకాశం వైపు చూస్తున్న వ్యక్తివి అయితే నీ దగ్గర ఎవ్వరు ఆడుకోలేరు, నీతో ఎవ్వరు ఆటలాడరు. నీ చూపు సరిగా లేకపోతే, నీ డ్రెస్ సరిగా లేకపోతే, నీ నడక ప్రవర్తన మాట తీరి పద్ధతిగా లేకపోతే ఆడుకోవాల్సిన వాళ్ళందరూ ఆడుకుంటారు. నాతో ఒక అమ్మాయి చెప్పింది, అన్నయ్య నా కొరకు ప్రార్థన చేయి, రెండు నెలల నుంచి అన్నయ్య ఒక అబ్బాయి నన్ను ఎంబడుతున్నాడు అన్నయ్య, ఎంబడుతున్నాడు అన్నయ్య, ప్రార్థన చేయాలి రెండు నెలల నుంచి. చూశారండి, నేను నేను అన్నాను ఒక్కరోజు అట్లా ఎంబడించాను కాదు, ఏమన్నా ఏమనుకున్నావురా, ఏమనుకున్నావు అని ఒక్క మాట అన్నావు అనుకో, ఇక వాడు వస్తాడండి. పరిగెత్తేటప్పుడు చెప్పులు తీసి పరిగెత్తడు, చెప్పులు ఉంటే లేట్ అవుతాయని చెప్పులు తీసి పరిగెత్తడు. ఎవరు ఏమనుకున్నావు అని ఒక్క మాట అంటే అట్లా ఎందుకంటావు? అడొచ్చి నీ పేరు ఏమిటంటే నా పేరా అన్నావనుకో, ఈ నీ పేరు, నీ పుట్టు పూర్వత్రాలు నీకన్నీ కనుక్కొని అన్ని వ్యవహారాలు తెలుసుకొని నువ్వు ఎక్కడుంటే అక్కడికి వచ్చి నిలబడి ఉంటాడు. నీకు ముందే లూజులో ఉండు. నేను నా పదిహేడు ఏళ్ళప్పుడు ఈ యాత్ర ప్రారంభించాను కదా. ఈ యాత్ర పదిహేడు ఏళ్ళప్పుడు ప్రారంభించాను. ఇప్పుడు నాకు అరవై సంవత్సరాలు. ఈ పదిహేడు ఏళ్ళ నుంచి ఈ అరవై సంవత్సరాల వరకు ఎంతమందిని చూస్తున్నారు ఈ ప్రపంచం మీద? ఈ ప్రపంచం మీద ఎంతమందిని చూస్తుంటారండి? ఎవరన్నా ఒకరు వచ్చి మెలికలు మెలికలు తిరుగుతుంది అనుకో, ఏంటి మెలికలు తిరుగుతున్నారు ఇక్కడ? అదే ఇప్పుడు మగాళ్ళైనా ఆడవాళ్ళైనా ఎందుకు అగాధంలో పడతారు, ఎందుకు పాపంలో పడతారంటే వాళ్ళలో మెరుపులాగా మెరిసే ఆ ప్రకాశం, ఆ షైనింగ్ లేక.
అదే ఎక్కడో కొండ మీద మెరుస్తూ ఉంటే ఉరుములు మెరుపులు అక్కడక్కడ పాలెంలో ఉన్నటువంటి వాళ్ళు గడ్డ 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 గడ్డలు ఆడిపోతున్నారట. ఆమేన్. మరి మీ ఊరిలో మీరు గడ్డ గడ్డ గడ్డలు ఆడుతున్నారు, పైన పడుతున్నారంటే అర్థం ఏంటి? Something wrong, loose, something wrong. అనవసరంగా మీ ఫోన్లు చేస్తున్నారంటే అర్థం ఏంటి? మీ లూజు మైండ్ బట్టి. నేను ఎక్కడికైనా ఊర్లోకి వెళ్తుంటాను, వస్తుంటానండి. నేను రాకముందే అలా వ్యసనం అవును ఏమా ఏమండి మీరు జ్ఞాపకం లేదా? ఎప్పుడు ఆ మాట అంటాను తిరుపతి ఏక పొరపాట్లు కూడా రెండు చేయదు. ఎందుకు చేస్తుంది? ఆ ఎవరో జాగ్రత్తలు నువ్వా బాగున్నా సర్దుకున్నావా అన్నం తినవా నీళ్ళు తాగవా నిద్రపోయిన కళ్ళు మూత పడుతున్నాయా లేదా? ఇవన్నీ ఫోన్లో నువ్వు అడుగుతుంటే నేను నిద్రపోనిస్తారా? నువ్వు మేలుకొని ఉంటావా? పనికి మాలిన వ్యవహారాలంతా నీ మీదకి ఎందుకు వస్తున్నాయిరా బాబు అంటే, నిందలు ఎందుకు వస్తున్నాయి, అవమానాలు ఎందుకు వస్తున్నాయంటే నువ్వు లూజోడివి, లూజ్దాన్ని. నువ్వు ఉండాల్సిన స్థితి, నీ ఫ్యూచర్ ఏంటి? ఇప్పుడే కదా మొలకెత్తింది నీ వ్యక్తిత్వంలో, నీ జీవితం ఏమవుతుంది అని ఆలోచించకుండా మొలకెత్తిన వెంటనే గోర్తు గిల్లేసేసుకుంటే ఎండిపోద్ది, శాపంగా మారిపోద్ది, తగలబడిపోతే ఎలాగా? జీవితం ఎంతో మనం సుఖపడవలసింది, నెమ్మదిగా జీవించవలసింది, ఇతరులకు ఆదర్శంగా మార్చబడవలసింది, ఇతరులను ప్రభువులోకి నడిపించవలసింది. మనం ఆరాధించే దేవుడు పరిశుద్ధుడు. ఆ పరిశుద్ధత అనే గురి మన గుండెల్లో నిలిచి ఉన్నాడు. మన వ్యక్తిత్వంలో ఓ గొప్ప ఆనందాన్ని, ఆరాధనని అనుభవిస్తాం. కూర్చున్నా, నిలబడుకున్నా, కాలేజీకి వెళ్ళినా, ఇంట్లో ఉన్నా, బయటకు వెళ్ళినా, వస్తున్నా, ఫ్రెండ్స్తో ఎక్కడున్నా సరే నీ పవిత్రతని నీవు కాపాడుకోవాల్సిన బాధ్యత నీ మీద ఎంతైనా ఉంది అనే సంగతి నీకు తెలియాలి. నువ్వు లేవాలి, ఇప్పుడున్న స్థితిలో నుంచి నువ్వు లేవాలి. లేస్తే చాలదు, ఆయన ఉదయించున్నాడు, ప్రకాశించాలి. ఆయన మహిమ నీ మీద ఉదయించింది.
తటస్థంగా నీవు ఇక్కడికి రాలేదు. నీవు ఇక్కడికి రావడం the God's plan, free planning, దేవుని యొక్క అనాది తీర్మానం నువ్వు ఇక్కడికి రావడం. లేదా వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, అలాగే వచ్చాను అనుకో అనుకోవద్దు. దేవుని నిర్ణయం నువ్వు ఇక్కడికి రావడం. నీలో ఆ మెరుపు లేదు, ఉండాలని ప్రభు హెచ్చరిస్తున్నాడు. అన్ని చెట్లతో ఆడుకున్నట్టు ఈత చెట్టు దగ్గర ఎవరు ఆడుకోలేరు. కారణం అది కొమ్మల్లో పైకి చూస్తా ఉంది. ప్రేమగల తండ్రి ప్రభువా, నీకు స్తోత్రములు. జీవితంలో గమ్యం లేకుండా ఇటు అటు తిరిగి, ఇటు అటు చూసి ఎన్నో చిక్కు సమస్యల్లో ప్రజలు నలిగిపోతూ ఉంటుండగా కన్నులెత్తి మీ వైపు చూడాలని, మీ అలవాటు మా అలవాటుగా మార్చబడాలని మీరు మమ్మల్ని లేఖన భాగాల్లోంచి హెచ్చరించినందుకై స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఏ ఒక్కరు కూడా దరిద్రతలోను, అప్పుల బాధలోను, అక్రమాల్లోనూ పడకుండా పవిత్రత కొరకు సమృద్ధిగా నీకు సాక్షిగా బ్రతుకున్నట్లు సహాయం చేయమని, ఘనత మహిమ ప్రభావాలు మీరు మాత్రమే పొందుకోమని నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.